Welcome to Healing Hearts with Hima అండి. ఒక అమ్మ కథ విందాం. మా అమ్మగారు ఎలా పాత గడియారాలు రిపేర్ చేసేదంట. మెకానిక్ లెక్కలు, ఖచ్చితత్వం అంటే ఆమెకి ఎంత ఇష్టమంటే ఆమెకు కొత్త పిచ్చనే చెప్పాలి. మా ఇల్లంతా టైం పీసులతో నిండిపోయేది. రకరకాల శబ్దాలు, రకరకాల లయలు, ఒక్క నా పడగ్గదిలో తప్ప. చిన్నప్పుడు నాకు నిద్ర పట్టడం చాలా కష్టమయ్యేది. దూరంగా వచ్చే చిన్న టిక్టాక్ శబ్దం కూడా నా చెవిలో ఏదో బాంబు పేలినట్టు వినిపించేదనమాట. అందుకే నా కోసం మా అమ్మ మా ఇంటి రెండో అంతస్తు మొత్తాన్ని సైలెంట్గా ఉంచేసింది. హాల్లో పెద్ద గడియారాలు లేవు, స్టడీ రూమ్లో చిన్నవి లేవు. కానీ ఒకదానికి మాత్రం మినహాయింపు ఉండేదంట. అదే గ్రేట్ రెగ్యులేటర్ అనమాట. అది దాదాపు ఏడడుగులు ఎత్తున్న భారీ గడియారం. మా తాతయ్య మా అమ్మకి ఇచ్చిన చివరి బహుమతి అది. దాని పెండులము బరువు చాలా ఎక్కువ. దానికి ఒకసారి బైండింగ్ చేస్తే చాలు, నెలల తరబడి ఖచ్చితంగా నడుస్తుంది. ఆ టిక్ టాక్ అంటే మా అమ్మకి చాలా ప్రాణం. కానీ ఆ ఇరవై ఏళ్ళు నేను ఇంట్లో ఉన్నా దాని టిక్ టాక్ శబ్దం మాత్రం ఒక్కసారి కూడా వినలేదు. అది పనిచేయట్లేదేమో, ఖాళీగా ఉంచారేమో అని అనుకునేవాడిని. నేను ఇల్లు వదిలి బయటకు వెళ్ళిపోయాక పోయిన ఏడాది మా అమ్మ చనిపోయింది. ఆమె వర్క్షాప్ సర్దుతుంటే ఆమె వేసుకునే ఇష్టమైన కోటు జేబులో ఒక చిన్న తాళం దొరికింది. అది ఆ పెద్ద రెగ్యులేటర్ గడియారానికి సంబంధించిందని నాకు వెంటనే అర్థమైపోయింది. లోపల లోలాకాన్ని ఆపడానికి వాడే తాళం అంటది. ఆ తాళం తీసుకుని ఇంటికొచ్చాను. రెగ్యులేటర్ నిశ్శబ్దంగా నిలబడుంది. తాళం పెట్టి లోపల ప్యానెల్ తీసి చూశాను. గేర్లన్నీ కొత్త వాటిలో శుభ్రంగా నూనెతో తలతల మెరిసిపోతున్నాయి. అంటే అది చెడిపోలేదు. అప్పుడే లోలాకాన్ని పట్టుకునే చిన్న భాగం, అంటే యాంకర్ ప్యాలెట్ అంటారు, మీద నాకు కనుబడింది. ఆ భాగంలో నూనె మొత్తం ఒక వంపు ఆకారంలోకి పోయింది. రాబిడైనట్టుగా గంటల తరబడి అది నడిస్తే రాబడి అన్ని చోట్ల ఉండాలి, కానీ అది ఒకే చోటు ఉంది. నేను గడియారాల రిపేర్ పుస్తకం చూశానన్నమాట. ఈ రకంగా నూనె పోయిందంటే ఎవరో ప్రతిరోజు దాన్ని బయటి నుంచి గట్టిగా పట్టుకుని ఆపి మళ్ళీ ఉదయం విడుదల చేశానని అర్థం. ఆ నిజం తెలిసాక షాక్ అయ్యాను. మా అమ్మ చేసింది అదే. నేను పడుకున్న వెంటనే తనకి అంత ఇష్టమైన ఆ గడియారాన్ని, తన తండ్రి జ్ఞాపకాన్ని తన చేత్తోనే ఆపేసింది.
మళ్ళీ తెల్లవారుజామున నేను లేచే లోపల దాన్ని స్టార్ట్ చేసేది. దాదాపు ఇరవై ఏళ్ల పాటు నా నిద్ర కోసం, నా ప్రశాంతత కోసం ఆమె తనకి ప్రాణమైన ఆ లయని ప్రతి రాత్రి ఆపేసింది కదా. మా అమ్మ జీవిత కథ ఆమె రిపేర్ చేసిన వందల గడియారాల్లో లేదు, నా కోసం ఆమె నిశ్శబ్దంగా ఆపివేసిన ఆ ఒక్క గడియారంలో ఉంది అన్నాడు ఆ అబ్బాయి. ఎలా ఉందండి నిజంగా జరిగిన స్టోరీ ఇది? చాలా ఏళ్ల క్రితం నేను చదివిన స్టోరీ ఇది. మీతో పంచుకోవాలనుకున్నాను. ఎలా ఉందో కామెంట్స్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి Healing Hearts with Hema. Thank you very much.